నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం పేడూరు, ముంగలదొరువు, సౌత్ ఆములూరు గ్రామాల్లో కృష్ణపట్నం పోర్టు ద్వారా హైదరాబాద్కు భారత్ పెట్రోలియం కంపెనీ పైప్లైన్ నడుపుతున్నారు. మూడు రోజుల నుంచి ఈ విషయం తెలిసిందే. ఈ క్రమంలో ముందుగా రైతులకు ఎలాంటి సమాచారం లేకుండా తమ పొలాల్లో పైప్ లైన్ కోసం యంత్రాలతో చిదురు ముదురు చేయడంతో తమ పంట నష్టపోతుందని రైతులు ఆవేదన చెందినప్పటికీ వారు వాటిని లెక్క చేయకుండా ముందుకు సాగిపోతున్నారు. పేడూరు, సౌత్ ఆమలూరు, ముంగలదొరువు రైతులు ఈ విషయమై ఎంత మొరపెట్టుకున్నా లాభం లేకుండా పోయినట్లు రైతులు పేర్కొన్నారు. భారతదేశంలో అన్ని వర్ణాలకు యూనియన్ సంఘాలు ఉన్నప్పటికీ రైతులు మాత్రం యూనియన్గా లేకపోవడం గమనార్హం. నాడు దేశానికి వెన్నెముకగా ఉన్న రైతుకే నేడు చట్టసభల్లో వెన్నుపోటు పొడుస్తున్నారు. రైతును ముంచేందుకు పైప్లైన్ పేరుతో ప్రభుత్వాలు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాలంటూ చేతికొచ్చిన పంటను యంత్రాల సహాయంతో తొక్కించేయడంతో కౌలు రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. అసలే కష్టాల్లో ఉన్న రైతులకు మద్దతు ధర ఇవ్వకపోవడం ఒకటైతే, ఎరువులు, పురుగు మందులు ధరలు పెంచడం, రైతులు వినియోగించే వాటిపై పరోక్షంగా పన్నులు వేయటం, రైతు సంఘాలకు ఏమైనా సమస్యలొచ్చినప్పుడు అండగా నిలిచిన సిపిఎం నేతల్లాంటి వారిపై అక్రమ కేసులు లాంటివి బనాయించడం, రెండు వేల ఇరవై రెండులో నోటీసులిచ్చి ముందస్తుగా ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇప్పుడు పనులు మొదలు పెట్టడం ఎంతవరకు సబబు అని రైతులు, ప్రజలు ఆవేదన చెందుతున్నారు.
ఈ విధంగా వస్తే ఈ పంటని ఈరోజు జేసీబీలతో నాశనం చేస్తూ ఈ యొక్క భారత పెట్రోలియం సంస్థ రైతుల నోటికాడ కూడు కొడతా ఉంది. దీన్ని మేము రైతు సంఘంగా, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘంగా, సిపిఎం పార్టీగా ఖండిస్తూ ఉన్నాం. ఒక నెల రోజులు వ్యవధి కానీ ఇస్తే ఖచ్చితంగా ఈ రైతులందరూ గట్టిన పడతారు, వాళ్ళు నష్టం అనేది జరగకుండా ఉంటుంది. కనీసం ఎకరాకి నలభై వేల రూపాయలు పెట్టిన పెట్టుబడి పెట్టినటువంటి రైతులు ఉన్నారు. సుమారు ఒక ఎకరాలోనే ఒక ఇరవై సెంట్లు పోయే పరిస్థితి ఉంది. ఇవన్నీ అధికారులు, ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టుకొని ఈ ఒక నెల రోజులు టైం ఇచ్చి రైతుల్ని కాపాడాల్సిందిగా మేము పార్టీగా, సిపిఎం పార్టీగా కోరుకుంటున్నాం. రాజా, టీపీ గూడూరు మండల సిపిఎం పార్టీ.